వాళ్ళు అంటే ఆడ ధర్నా చేస్తారంట నీళ్లు లేవని. నా కొడకలేరు మీరు ఎవరు పట్టుకోలే అంటారు. నేను అయ్యాలు గట్ట కాదు, రోజు ఐదు ఆరు టిప్పులు తోలిచ్చా, ఐదు ఆరు టిప్పులు
నా దాంట్లో తీస్తారా? ఇదిగో రమణ, చేత పట్టుకోవాలా, తాగినట్టు కాదు, చేత పట్టుకోవాలా,
చూపి వాళ్ళకు అన్నకు చూపి, ఇదో గ్లాసు ఇదో నీళ్ళు అని.
తాగాల, చేత పట్టుకోవాలా అంగట.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ స ఈ కార్యక్రమం ఎందుకు మొదలుపెట్టామంటే, మనము ప్రతి సంవత్సరము ఉచిత ట్యాంకర్లు, ఉచిత చలివేంద్రాలు అన్నీ పెడతా ఉంటాము. ఈరోజు కొంచెం వర్షాలు ముందు పడినాయి కాబట్టి ప్రతి సంవత్సరం వంద రోజులు ఖచ్చితంగా జరుపుతాము. ఇప్పుడు కూడా వంద రోజులు అయినది కాబట్టి ఈ ఈ కార్యక్రమం మొదలు పెట్టాము. వంద రోజులైంది పూర్తి చేసి. ఇలాగే కేవలం నారపరెడ్డి ఊటుకూరు లేవాకు నారపరెడ్డి ఎక్స్ సర్పంచ్ వాళ్ళ ఆయన జ్ఞాపకార్థము, ప్రజల సేవకు, ప్రజలకు ఏదో ఏదో చేయాలనే దృక్పథంతో దృక్పథంతో ప్రజలకు మంచి చేయాలనే దృక్పథంతో, అలాగే పెద్దలకు పేరు ప్రతిష్టలు కూడా తేవాలనే దృక్పథంతో, రేపు మా పిల్ల పాపలు కూడా దేవుడు చల్లగా చూడాలని ఉద్దేశంతో, ప్రజల మీద ప్రేమతో ఈ అన్ని కార్యక్రమాలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి కరు జరుగుతున్నాయి. అలాగే ప్రతి సంవత్సరము రెండు రెండు ఎకరాలు ఒడ్లు కూడా ఫ్రీగా పండించడం జరుగుతూ ఉంది. అలాగే నోరు లేని జీవాలకు కూడా ఉచిత మేపు పచ్చి ఎండా వేసవకాలం ఇవ్వడం జరుగుతూ ఉంది. నోరు లేని జీవాలకు కూడా సహాయం చే జరుగుతూ ఉన్నది. అలాగే చెప్పులు లేని ఎండలకాలం వేసవకాలం చెప్పులు లేని వాళ్ళకు కూడా చెప్పులు కూడా మేము చేయడం జరుగుతున్నది. అలాగే వైద్యం, విద్య విద్య తర్వాత పెళ్ళిళ్ళు, ఇట్లా మా చేతనైనంత సహాయం, మా శక్తి కొద్దీ ఉండే సహాయం ఈ విషయాలు కూడా మేము ఖర్చు పెడతా జరుగుతూ ఉంది. ఇది కేవలం నేను డబ్బు ఉండి ఏదో చేయడం లేదు. ఏదో భగవంతుడు నాకు ఈ గుణాన్ని ఇచ్చినందుకు, ఈ బుద్ధిని ఇచ్చినందుకు సర్వదా ఈ ఈ ఈ దేవునికి కృతజ్ఞత, నేను బ్రతికున్నంత దూరం కృతజ్ఞత తెలుపుకుంటానని తెలియజేస్తూ, అలాగే లేవాకు నారపరెడ్డి లేవాకు నారపరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన పేరు చిరస్థాయిగా నిలబడాలనే ఉద్దేశంతో, పది మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇంకా భగవంతుడు సహాయం చేస్తే ఈ పట్టణ ప్రజలు కూడా చాలా మాకు సహకరించినారు. ఇంకా ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని ఈ పట్టణ ప్రజలకు సవినయంగా మనం నమస్కరిస్తున్నారు. ఇదే ఈ ఈ ఈ ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంకా ఎక్కువ చేయాలంటే భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఆ భగవంతుని కోరుకుంటూ ఈ ప్రజలను కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లేవాకు నితీష్ రెడ్డి. లేవాకు నారపరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున కడపలో మొత్తానికి ఇరవై రెండు పైచిలుకు చలివేంద్రాలు పెట్టడం జరిగింది. ఈ రోజుతో అది వందవ రోజు కావడంతో ఈరోజు ముగింపు సభ ఇక్కడ నిర్వహించడం జరుగుతోంది. ఇక్కడ ప్రతి చలివేంద్రంలో ఒక ఆరు బాణళ్ళు పెట్టేసి నిరంతరము ప్రజలకి ఫ్రెష్ వాటర్ ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు సపరేట్గా ఒక ట్యాంకర్ వచ్చేసి నీట్గా క్లీన్ చేసేసి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ ఈ కార్యక్రమము మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ ఉన్నాము. ఇలాంటి ఈసారిగా మనం చూస్తే ఈ వేసవి మరీ ఎక్కువగా ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడం వల్ల మేము గతంలో పెట్టిన చలివేంద్రాల కన్నా ఈ ఈసారి పెట్టిన ఈ చలివేంద్రాల కార్యక్రమము చాలా ఘనంగా జరిగింది. ఎంతోమంది నేనే చూశాను, చాలామంది చలివేంద్రాలను వినియోగించుకున్నారు. సో మేము దానికి ఎంతో సంతోషిస్తున్నాము. ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా మేము రకరకాలుగా పిల్లబేసరాని ఇంకా కొన్ని కొన్ని యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాము. ఇలాంటి మంచి మంచి యాక్టివిటీస్ ఇంకా మరిన్ని రోజుల్లో రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమాలంతా కూడా మేము ఒక్కరి దగ్గర కూడా ఒక రూపాయి మేము తీసుకునేది ఏం లేదు. ఇదంతా మా సొంత ఖర్చులతో సొంత నిధులతో చేస్తున్నామండి. మేమేం పెద్ద ఉండేవాళ్ళం మేము కాదు. ఉండే చాలీ చాలని డబ్బులతోనే మేము ఈ కార్యక్రమం మా నాన్నకు ఎంతో పట్టుదలతో లేవాకు లక్ష్మీరెడ్డి గారు మా అబ్బగారైన లేవాకు నారపరెడ్డి గారి పేరు నిలబెట్టాలని, అలాగనే ప్రజలకి ఎంతో కొంత సేవ చేయాలని ఒకే ఒక దృక్పథం దృక్పథంతో నాన్న ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా ఇట్లాంటి చలివేంద్రాలన్నీ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మా నాన్న చేసిన ఈ పనుల కన్నా మరింత ఉధృతంగా ఇంకా మంచిగా నేను చేయగలుగుతానని నా నా మీద నా నమ్మకంతో నేను చెప్తున్నానండి. ఇలాంటి యాక్టివిటీస్ చేసినందుకు చాలా సంతోషంగా గర్విస్తున్నాను మా తండ్రి గారికి తండ్రి గారిగా చాలా ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు.